ఆలంపూర్ నియోజకవర్గ రైతులు ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదని BJP MP DK Aruna ప్రశ్నించారు. పరిశ్రమల స్థాపన సమయంలోనూ ప్రభుత్వం రైతుల అభిప్రాయాలు సేకరించి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు నత్తనడకన సాగుతున్నాయని, ప్రాజెక్టు పనుల్లో వేగం పెరిగేలా సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఇప్పుడు పెద్ద ఎత్తున ఆయా చుట్టుపక్కల గ్రామాల రైతులు తీవ్రంగా ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీని అక్కడ రాకూడదనేటటువంటి విధంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వారితో చర్చలు జరపాలి, ఆ రైతుల సమస్యలను వాళ్ళ గోడును వినాలి. గోడు విని అక్కడ పరిశ్రమ వల్ల నష్టం జరుగుతుందా లేదా, రైతులకు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు ఎందుకు ఉన్నాయనేటువంటి విషయంలో కూడా పబ్లిక్ హియరింగ్ జరగకుండా ఈ ఫ్యాక్టరీ ఏమైనా టేకప్ చేశారా, దీనిపైన కూడా విచారణ జరిపి దాని మీద వెంబడే చొరవ తీసుకొని ఆ యొక్క రైతులను పిలిచి మాట్లాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.